శ్రీ శారదాంబ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సెరెనిటీ స్కూల్లో పదవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ చాటిన విద్యార్థులకు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ శారదాంబ బ్రాహ్మణ సంక్షేమ సంఘం దమ్మాయిగూడ వారి ఆధ్వర్యంలో సెరెనిటీ పాఠశాల నాగారం పదో తరగతిలో అత్యుత్తమ గ్రేడులు సాధించిన ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహపూర్వకంగా నగదు, మెమంటోలను, పుస్తకాలను ఇచ్చి సత్కరించారు. విద్యార్థులు అందరూ జీవితంలో అత్యున్నత శిఖరాలను అందుకోవాలని పెద్దలందరూ ఆశీస్సులు అందజేశారు. శ్రీ శారదాంబ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ జయంతి రామకృష్ణ, ముఖ్య కార్యదర్శి అయిన శ్రీ కాజా గంగాధర్ రావు, సెరెనిటీ పాఠశాల కరస్పాండెంట్ అయిన నోముల జంగిరెడ్డి, విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. తమకు ఇతోదకంగా సన్మానించి ప్రోత్సాహం కల్పించిన సెరెనిటీ పాఠశాల యాజమాన్యంకు మరియు శారదాంబ బ్రాహ్మణ సంక్షేమ సంఘం సభ్యులకు పురస్కార గ్రహీతలు ధన్యవాదాలు తెలిపారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.